ప్రియ సహోదరి సహోదరులారా, పునీత అంతోని వారి పుణ్యక్షేత్రం ఫతేఖానిపేట, నెల్లూరు మేత్రాసనం. ఈరోజు జూన్ నెల 13వ తారీఖు అద్భుతాల అంతోని వారి పండుగను కొనియాడుతూ ఉండగా, ఈ యొక్క దేవాలయం యొక్క 50 వసంతాల జూబిలీని ఎంతో ఘనంగా వైభవంగా కొనియాడుతూ ఉన్నాం. 1975వ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయాన్ని ఒక చిన్న విచారణగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ దేవాదేవుని యొక్క కృప వలన 50 వసంతాలు ఈ యొక్క దేవాలయాన్ని ఆ దేవాదేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఈరోజు 50 వసంతాల జూబిలీ వేడుకలు ఎంతో ఘనంగా ఈ యొక్క ప్రదేశంలో కొనియాడబడుతూ ఉన్నాయి.
50 వసంతాల దేవుని కృపకు నిదర్శనము ఈ దేవాలయము. 50 సంవత్సరముల నుంచి దేవుడు ఎంతగానో ఈ దేవాలయం నుంచి విశ్వాసులను, అక్కడికి చేరి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవిస్తూ ఆశీర్వదించినటువంటి గొప్ప నిదర్శనము, సాక్ష్యముగా ఈ యొక్క దేవాలయము మనకి కనిపిస్తూ ఉన్నది. 1975వ సంవత్సరంలో తమిళనాడు ప్రాంతము నుంచి అనేక మంది ప్రజలు వలసగా వచ్చి జీవనోపాధి కోసము ఈ ఫతేఖానిపేట నెల్లూరులో స్థిరపడ్డారు. ఆ సమయంలో వచ్చినటువంటి వారందరూ కూడా వారికి ఒక దేవాలయము కావాలి అని అలనాడి మేత్రానులు మహాగణ తుమ్మ శౌరి గారిని అడిగినప్పుడు తాను వెంటనే స్పందించి ఒక చిన్నపాటి దేవాలయాన్ని అక్కడ నిర్మించటము జరిగింది. దేవుని యొక్క కృప ఎంత అమితముగా అక్కడ వర్ధిల్లినది అంటే, రెండే రెండు సంవత్సరాలలో అక్కడ విశ్వాసుల సంఖ్య అధికముగా పెంపొందటం జరిగింది. ఆ కట్టినటువంటి దేవాలయము అక్కడ సరిపోలేదు కాబట్టి వెంటనే 1978వ సంవత్సరంలో ఆ చిన్నపాటి దేవాలయాన్ని కాస్త ఇంకా కొద్ది పెద్దగా నిర్మించటం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా మరలా విశ్వాసులు పెరుగుతూ వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనకు కనిపిస్తున్నటువంటి ఈ దేవాలయాన్ని అక్కడ గొప్పగా నిర్మించడం జరిగింది. చిన్న ప్రదేశమే అయినప్పటికీ అక్కడ విశ్వాసుల సంఖ్య అధికముగా పెరుగుతూ వచ్చింది. పునీత అంథోని వారి యొక్క ప్రార్థనా సహాయము ద్వారా భక్తి పెరిగింది, దేవుని పట్ల విశ్వాసము పెరిగింది. కాబట్టి అనేక మంది విశ్వాసులు ఇక్కడికి చేరి ప్రార్థనలు చేయటం ప్రారంభించారు. నేటికి కూడా మనం చూసినట్లయితే ఈ దేవాలయము అక్కడ చేరి వస్తున్నటువంటి విశ్వాసులకు సరిపోవడం లేదు. చాలామంది బయటనే కూర్చొని ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈ పండుగ సమయంలో కావచ్చు, ఆదివారాలలో కావచ్చు, మరి ముఖ్యంగా మంగళవారము జరిగేటువంటి దివ్య బలి పూజకు అనేక మంది విశ్వాసులు ఇక్కడ హాజరవుతూ ఉన్నారు. క్రైస్తవులు మాత్రమే కాదు, ఈ విశ్వాసానికి అతీతంగా అనేక మంది ముస్లిం సహోదరి సహోదరులు, హైందవ సహోదరి సహోదరులు కూడా ఇక్కడ చేరి ప్రార్థన చేయటము మనం గమనించాల్సినటువంటి విషయం. పునీత అంతోని వారి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా వారి జీవితంలో అనేకమైనటువంటి మేలులు జరుగుతూ ఉన్నాయి అన్నటువంటి దానికి వారందరూ కూడా సాక్షులుగా నిలబడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ 50 వసంతాల సమయంలో ఈ దేవాలయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి విచారణ గురువులు గురుశ్రీ మాథ్యూ వియాని గారు ఎంతో అందంగా సుందరంగా దీన్ని తీర్చిదిద్దడం మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క బలిపీఠము ఈ యొక్క సన్నిధిలో ఎంతో అందంగా ఈ యొక్క దేవాలయాన్ని తీర్చిదిద్దారు. బలిపీఠం వెనక మనం చూసినట్లయితే ఈ యొక్క పవిత్ర స్థలాన్నంతా కూడా కేరళ వారిని పిలిపించి ఎంతో ఆహ్లాదకరంగా చూడడానికి, అక్కడ చేరి ప్రార్థన చేసుకోవడానికి ఎంతో చక్కగా ఉండేలాగున ఈ యొక్క దేవాలయము ఈ పవిత్ర స్థలాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి అదే రీతిగా ఈ దివ్య బలిపీఠంను కూడా మనం చూసినట్లయితే దివ్య బలిపీఠాన్ని కూడా ఎంతో అందంగా సుందరంగా దీన్ని రూపురేఖలతోటి మరి మనకు కనిపిస్తున్నటువంటి 12 మంది శిష్యుల కడరా రాత్రి భోజన సన్నివేశాన్ని కూడా ఆ బలిపీఠంకి ముందు ఎంతో చక్కగా ఉంచడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా దేవుడు ఈ యొక్క ఆలయాన్ని 50 సంవత్సరాలుగా కాచి కాపాడుతూ ఉన్నాడు. ఈ దేవాలయం నుంచి ఎంతోమంది బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒక దేవాలయము దేవుని యొక్క ఉనికికి నిదర్శనముగా ఉంటుంది. దేవుడు ఆ ప్రదేశము నుంచి ఆ ప్రాంతమును, అక్కడ చేరి వస్తున్నటువంటి ప్రజలను ఆశీర్వదించేదానికి ఒక గొప్ప నిదర్శనము పరిశుద్ధ దేవాలయము. మరి అదే రీతిగా ఈ సంవత్సరము తల్లి అయిన శ్రీసభ జూబిలీ సంవత్సరాన్ని కొనియాడుతూ ఉండగా అదే తరుణంలో ఈ యొక్క దేవాలయం యొక్క 50 వసంతాల జూబిలీ, స్వర్ణ జూబిలీని కొనియాడటము ఎంతో ఆనందదాయకము, సంతోషకరము.
50 వసంతాలు దేవుడు ఏ రీతిగా ఈ దేవాలయం నుంచి విశ్వాసులను ఆశీర్వదిస్తూ ఉన్నాడు, విశ్వాసులను దీవిస్తూ ఉన్నాడు. ఇంకా అనేక మంది బిడ్డలను దేవాలయం తన యొక్క సన్నిధికి నడిపించుకుంటూ ఉన్నారు అన్నటువంటి సత్యము ఈ యొక్క దేవాలయం ద్వారా మనకి ఎరుకపరచబడుతూ ఉన్నది. కాబట్టి దేవాలయములో చేరి అనేక మంది విశ్వాసులు నేడు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి విచారణ గురువులు ఇచ్చినటువంటి గొప్ప సాక్ష్యం ఏమిటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది ముస్లిం సహోదరులు ఇక్కడ చేరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మంగళవారాలలో ఎక్కువగా ముస్లిం సహోదరి సహోదరులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వారి యొక్క విశ్వాసము ఎంత గొప్పగా ఉన్నదో వారు ఇచ్చేటువంటి ఆ గొప్ప సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు నిజంగా దేవుడు ఈ దేవాలయం నుంచి ఎంత గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడో అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం ప్రియ దేవుని బిడ్డలారా. మరి 50 వసంతాలు ఈ దివ్య బలిపీఠం నుంచి దేవుడు ఎంత గొప్పగా సంఘాన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడో మనకు అర్థమవుతూ ఉన్నది. మరి చేరి వచ్చినటువంటి విశ్వాసులందరూ కూడా ఈ యొక్క 50 వసంతాల ఈ జూబ్లీ వేడుకల్లో ఎంతో సంతోషంగా ఆనందంగా వారు పాల్గొంటున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. కోకొల్లలుగా ప్రజలు ఇక్కడ చేరుతూ ఉన్నారు. ఎంతోమంది ప్రజలు ఇంకా బయటనే స్థలం సరిపోక బయటనే కూర్చొని ఉన్నారు. ఈ రీతిగా అనేక మంది విశ్వాసులు ఈ యొక్క దేవాలయానికి చేర్చబడుతూ ఉన్నారు. నెల్లూరు ప్రాంతము, నెల్లూరు చుట్టుపక్కల నుంచి అనేక మంది విశ్వాసులు ఈ యొక్క దేవాలయానికి చేరుతూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రత్యేకత ఏమిటంటే ఈ యొక్క స్వర్ణ జూబిలీ పురస్కరించుకొని రోము నుంచి ప్రత్యేకంగా పునీత అంతోని వారి యొక్క స్వరూపాన్ని వారు తెప్పించడం జరిగింది. ఎక్కడైతే రోము దగ్గరలో ఉన్నటువంటి పాదువాపురంలో పునీత అంథోని వారు ఎక్కడైతే తన యొక్క పరిచర్యను చేశాడో, ఏ ప్రాంతం నుంచి అయితే తాను పిలువబడుతూ ఉన్నాడో అదే దేవాలయం నుంచి, అదే పుణ్యక్షేత్రం నుంచి పునీత అంథోని వారి యొక్క స్వరూపాన్ని తీసుకొని రావటం జరిగింది. మనం చూసాం ప్రారంభంలో ఆ స్వరూపాన్ని ఊరేగింపుగా మనం మేత్రానులు పిల్లి అంతోన్ దాస్ తండ్రి గారు స్వరూపాన్ని తీసుకొని రావటం. మరి అదే రీతిగా పునీత అంతోని వారి యొక్క రెలిక్ అవశేషం, తను మరణించిన తర్వాత తన యొక్క దేహం నుంచి తీయబడినటువంటి అవశేషాన్ని కూడా ఈ రోము ప్రాంతం నుంచి తీసుకొని రావటం జరిగింది. దాన్ని కూడా ఈ దేవాలయం యొక్క జెండా ఆవిష్కరణ రోజున చక్కగా ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఉన్నారు. కాబట్టి ఈ రెండు గొప్ప కార్యాలు ఈనాటి విచారణ గురువులు మాథ్యూ వియాని స్వామి గారు చక్కగా చేసి ఉన్నారు. కాబట్టి ఎంతో అందంగా సుందరంగా కనిపిస్తున్నటువంటి ఆ స్వరూపము, మరి ప్రజలందరూ కూడా చేరి ప్రార్థన చేస్తున్నటువంటి పునీత అంతోని వారి యొక్క అవశేషము, ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే రెలిక్ అని చెప్పేసి అంటూ ఉంటారు. చనిపోయినటువంటి పునీతుల యొక్క అవశేషాలని నేడు అనేక మంది విశ్వాసులు విశ్వాసముతోటి దాన్ని తాకి ప్రార్థన చేస్తూ ఉంటారు. అదే రీతిగా ఇక్కడ కూడా ఈ విశ్వాసులందరూ కూడా ఈ యొక్క పునీత అంతోని వారి యొక్క అవశేషాన్ని తాకుతూ ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. మనకు తెలుసు, అనేక మంది పునీతులు శ్రీసభలో ఉన్నారు. కానీ ఇంతమంది పునీతులు శ్రీసభలో ఉన్నప్పటికీ కూడా పునీత అంతోని వారి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా పునీత అంతోని గారికి ఎక్కువ భక్తులు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అంతోని వారి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా అనేకమైనటువంటి మేలులు, అనేకమైనటువంటి అద్భుతాలు వారి జీవితాల్లో పొందుకోవటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ గొప్ప దేవాలయం దేవుడు ఇంతగా ఆశీర్వదించినందులకు గాను ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించుకోవాలి. ఇదే రీతిగా రాబోయేటువంటి రోజులలో కూడా దేవుడు ఈ దేవాలయం ద్వారా అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేయాలని, ఇంకా ఎంతోమంది బిడ్డల్ని తన యొక్క సన్నిధికి నడిపించుకోవాలని ప్రతినిత్యము కూడా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇదే రీతిగా అన్ని దేవాలయాలు కూడా ఎన్నో వసంతాల జూబిలీ వేడుకలు కొనియాడుకోవాలని, ఈ జూబిలీ వేడుకల ద్వారా సంఘం యొక్క అభివృద్ధి, సంఘాన్ని దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు మనకు తెలుసు. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం వింటూ ఉన్నాం, జూబిలీ అంటే కృతజ్ఞత సంవత్సరము. కాబట్టి జూబిలీ సంవత్సరంలో దేవునికి ఎక్కువగా మనం కృతజ్ఞతలు చెల్లించాలి. కృతజ్ఞతా వత్సరము. దేవుడు ఇంతకాలము కూడా కాచి కాపాడినందులకు ఆ దేవాతి దేవునికి ప్రతినిత్యము కూడా మనం వందనములు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉండాలి. మరి మనం చూస్తున్నటువంటి ఈ దివ్య బలి పీఠము, ఈ పీఠం గుండా దేవుడు ఎంతమందిని ఆశీర్వదించి ఉన్నాడు, ఎంతమంది ఈ దివ్య బలి పీఠం ద్వారా క్రీస్తు ప్రభుని శరీర రక్తములను స్వీకరించి ఉన్నారు, ఈ దివ్య బలి పీఠం ద్వారా ఎంతమంది బాప్తిజమాన్ని పొందుకొని ఉన్నారు, ఈ దివ్య బలి పీఠం మీద ఎంతమంది వివాహాన్ని జరుపుకొని ఉన్నారు, ఈ దివ్య బలి పీఠం నుంచి జరిగినటువంటి అన్ని దివ్య సంస్కారాలు ఎంతోమంది జీవితాల్లో ఎంతోమంది యొక్క విశ్వాసాన్ని పెంపొందించాయి, ఆ విశ్వాసాన్ని నిలబెడుతూ ఉన్నాయి. ఈ దివ్య బలిపీఠం నుంచి దేవుడు ఎంత గొప్పగా తన యొక్క ప్రజలను ఆశీర్వదిస్తూ ఉన్నాడో అన్నటువంటి సత్యము మనకి అర్థమవుతూ ఉన్నది. కాబట్టి ఈ దివ్య బలిపీఠము దేవుని యొక్క కృపకు, దేవుని యొక్క దీవెనలకు, దేవుని యొక్క ఆశీర్వాదములకు నిదర్శనముగా ఉంటుంది. ఈ బలిపీఠం నుంచి దేవుడు ఎంతో గొప్పగా ఈ సంఘమును ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇదే రీతిగా ఇంకా అధికమైనటువంటి దివ్య బలి పూజలు ఈ దివ్య బలిపీఠం మీద సమర్పించబడాలి. ఇంకా అధికమైనటువంటి దివ్య సంస్కారాలు ఈ దివ్య బలిపీఠం నుంచి ప్రజలకి, విశ్వాసులకి అందించబడాలి అని ఆ దేవాతి దేవుని ప్రార్థన చేసుకుంటూ ఈ యొక్క పుణ్యక్షేత్రం కోసం ప్రతినిత్యం కూడా ప్రార్థన చేద్దాం. మనము కూడా ఈ యొక్క పుణ్యక్షేత్రానికి చేరి పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా మన జీవితంలో కూడా అనేకమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు పొందుకునేలాగన చేయమని ఆ దేవాతి దేవుని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.